N nine TV Telugu న్యూస్కి స్వాగతం. దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో ఏఎస్ఓ జోడాల వెంకటేశ్వరరావు మరియు ప్రముఖులు ఆర్థిక సహకారంతో పదహారు మంది వికలాంగులకు కృత్రిమ అవయవాలు అందజేశారు. తాళ్లపూడి మండలం దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో ఏఎస్ఓ జోడాల వెంకటేశ్వరరావు ఆర్థిక సహకారంతో ప్రత్తిపాటి అభయడోగ్న పర్యవేక్షణలో ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన పదహారు మంది వికలాంగులకు కృత్రిమ అవయవాలు అందజేయుటకు ఇరవై ఆరు మంది నెల్లూరు వెళ్లి రావడానికి ఆర్థిక సహాయం అందించారు.
వికలాంగులతో పాటు మొత్తం ఇరవై రెండు మంది నెల్లూరు, రాజమండ్రి నుంచి నెల్లూరు రావడం జరిగింది. ఏఎస్ఓ జోడాల వెంకటేశ్వరరావు గారి యొక్క సహకారం ఆధ్వర్యములో పలు దాతల యొక్క సహకారముతో ఈ కార్యక్రమాలు మేము అన్ని చేయించున్నాము. మరి ముఖ్యంగా తాళ్లపూడి పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే తాళ్లపూడి మానవతా సంస్థ వారు, బాబు అన్న, ప్రవీణ్ అన్న, పెనుమాక జోష్నా అమ్మగారు, అలాగే పలువురు దాతలు ఆర్థిక సహాయముతో ఈ కార్యక్రమం విజయవంతంగా చేయడం జరిగింది. అలాగే ఈ దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ యొక్క ఆధ్వర్యములో ఎవరైనా సరే కాళ్ళు చేతులు లేనటువంటి వారు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ప్రయాణ ఖర్చులు కూడా మేమే పెట్టుకుని దగ్గరుండి మిమ్మల్ని తీసుకువెళ్లి కృత్రిమ అవయవాలు, జైపూర్ కృత్రిమ అవయవాలు, ఆర్టిఫిషియల్ లింబ్స్ ఇవన్నీ కూడా మీకు ఉచితంగా అందించబడును. మా phone number nine three nine one zero eight nine three eight one. ఈ నెంబర్ మీరు సంప్రదించినట్లయితే మేము మీకు ఇప్పించడం జరుగుతుంది. అలాగే సహాయం చేసిన, సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించును గాక. ఇక్కడ మీరు చూస్తున్నారు, వీరందరూ కూడా అనేకమైన యాక్సిడెంట్లలో కానీ అనారోగ్యాల్లో కానీ ఈ కాళ్ళు చేతులు అనేటువంటివి కోల్పోవడం జరిగింది. వారెంతో బాధలు ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ వారికి అండగా నిలబడి ఈ రోజు వారు నడవడానికి ఎంతగానో సహకారంగా నిలబడింది. కనుక ఈ సోషల్ సర్వీస్ లో సహాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఈ వీడియో చూస్తున్నటువంటి మిమ్మల్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించును గాక.